ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని తీసుకువచ్చారు. మరి ఆ సందేశం ఏంటో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఒక్కసారి నన్ను తలుచుకొని ఈ 3 నెంబర్లో ఒకటి తాకమ్మా. నీ వాళ్ళు, నువ్వు ఇష్టపడుతున్న వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారో నీ Sai మాటల్లో తెలుసుకో అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఒక్కసారి బాబాగారిని తలుచుకొని ఈ 3 నెంబర్లో ఒక నెంబర్ని అయితే కోరుకోండి ఫ్రెండ్స్. మీరు ఇష్టపడుతున్న వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో అనేది ఇప్పుడు మనం బాబాగారి మాటల్లోనైతే తెలుసుకుందామండి. కాబట్టి మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ముందు ఒక నెంబర్ని అయితే మీరు తెలుసుకోండి, చూస్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆ నెంబర్ ఏంటి అనేది చూస్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు ఒకటో నెంబర్ తాకిన వాళ్ళకి ఏం చెప్తున్నారు అంటే, తల్లి, మీ ఇద్దరి మధ్య సంబంధం అనేది ఒక నదిలా ఉంది. కొన్నిసార్లు చాలా ప్రశాంతంగా ఉంటుంది, అసలు కొన్నిసార్లు గందరగోళంగా ఉంటుంది. ఇటీవల అయితే మీ ఇద్దరి మధ్య ఏదో ఒక సంఘటన జరిగింది కదా. ఒక తుఫాను వచ్చినట్లుగా వాదనలు, మౌనము లేదా దూరము, మీ మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. కొన్ని రోజులు వారు మీతో మాట్లాడడం మానేశారు, మీరైతే మౌనంగా ఉన్నారు. కానీ ఇప్పుడైతే ఈ సమయంలో ఆకాశంలో నక్షత్రాలు ఏదో ఒక రహస్యాన్ని చెప్తున్నట్లుగా మీరిద్దరూ కూడా ఒక కొత్త జీవితాన్ని ఆరంభాన్ని గురించి ఆలోచిస్తూ ఉన్నారు కదా. ఎవరి కోసమైతే కోరుకుంటున్నావో వాళ్ళు ఈ సమయంలో నీ మంచే కోరుతున్నారు. మీతో మళ్ళీ ఒక మంచి సంబంధం కావాలి అని అనుకుంటున్నారమ్మా. దానికోసమే వాళ్ళు కలలు కంటున్నారు. ఇప్పుడు వారు అసలు నీ కోసం వాళ్ళ హృదయంలో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో నువ్వు ఇప్పుడు శ్రద్ధగా విను తల్లి. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆలోచనలు అనేటివి ఒక అలల్లాగా కనిపిస్తూ ఉంటాయి. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఇతరులు కూడా అదే కోరుకుంటూ ఉన్నారు తల్లి. గతంలో జరిగిన తప్పులన్నిటినీ కూడా మర్చిపోవాలి అని, కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అని వాళ్ళు కూడా అనుకుంటున్నారు. ఒకప్పుడు వాళ్ళకి నీ గురించి ఆలోచనలు అనేవి చాలా సందిగ్ధంగా ఉండేవి. కానీ ఇప్పుడైతే నీ విషయంలో వాళ్ళు చాలా క్లారిటీగా ఉన్నారు. నువ్వు చెప్పిన మాటలు, నువ్వు చెప్పిన సలహాలు, సజెషన్స్ అన్నీ కూడా నిజమయ్యాయి అని వాళ్ళు ఇప్పుడు నిజ నిజాలు అన్నీ తెలుసుకున్నారు. నీ మాటలు కొన్నిసార్లు కఠినంగా అనిపించినా సరే వాళ్ళకి అవన్నీ కూడా నిజాలే అని తెలియబోతున్నాయి. ఇక ఈ సంబంధంలో మీ ఇద్దరికి ఒక పెద్ద మనసులకి, ఇద్దరి మనసులకి ఒక పెద్ద గాయమైతే జరిగింది కదా.
ఒకప్పుడు మీ ఇద్దరి మధ్య మాటలు కత్తుల్లాగా మారాయి. దూరము, అపార్థాలు ఇవన్నీ మూడో వ్యక్తి జోక్యం వల్లే వచ్చాయి. మీ సంబంధాన్ని బలహీనపరిచాయి. కానీ ఇప్పుడు వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. నేను తప్పు చేశాను అని బాధపడుతున్నారు. ఇక వాళ్ళైతే ఇప్పుడు ఈ సమయంలో నీ నుంచి దూరంగా ఉన్నారు. దానికి కారణము వారి సందిగ్ధమే. అంతకు మించి ఇక్కడైతే ఏమీ లేదమ్మా. వారు నీ నుంచి దూరంగా వెళ్ళిపోయారని భావిస్తున్నారు. కానీ వాళ్ళ మనసైతే మాత్రం నీ వైపే ఆకర్షిస్తూ ఉంది తల్లి. మీ నుండి మొదట అడుగుని ఆశిస్తున్నారు. కానీ నువ్వు చాలా గాయపడ్డావని, అందుకే దూరం పెడుతున్నావని వాళ్ళకి కూడా తెలుసు. అవును తల్లి, ఇక ఇప్పుడు ఈ సమయంలో నీ భుజాలపై చాలా బరువు బాధ్యతలు ఉన్నాయి కదా. మీ కుటుంబము, మీ జీవితము ఇవన్నీ కూడా నీపైనే కదా ఆధారపడి ఉన్నాయి. నువ్వు ఎంత బాధలో ఉన్నా కూడా వారితో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా నవ్వుతూ సంతోషంగా కనిపించారని వారు ఇప్పుడు కూడా ఒక్క విషయం గురించి భయపడుతూ ఉన్నారమ్మా. ఇప్పుడు ఈ సమయంలో నువ్వు ఒంటరిగా మారిపోయావు అని, నీకు వాళ్ళ అవసరం లేదు అని ఎప్పుడూ కూడా అనుకోలేదు తల్లి. నువ్వు ఇంకా దగ్గరైతే బావుండు అని చెప్పి అనుకుంటున్నారు అని బాబాగారైతే 1వ నెంబర్ పట్టుకున్న వాళ్ళకైతే చెప్పారండి. చూశారు కదండి, 1వ నెంబర్ పట్టుకున్న వాళ్ళందరికీ బాబాగారు ఈ విధంగా అయితే చెప్పారు. మరి 2వ నెంబర్ పట్టుకున్న వాళ్ళకి బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఎవరినైతే కోరుకున్నావో, ఎవరి కోసమైతే ఈ నెంబర్ని చూస్ చేసుకున్నావో వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో అన్న విషయం ఇప్పుడు చెబుతాను, శ్రద్ధగా విను. ఈ సమయంలో నీ మనసు చాలా గందరగోళంగా ఉంది కదా. నీ సంబంధం అనేది ఒక గాలి వానలాగా ఉంది కదా. చల్లని గాలి అయినా కూడా కొన్నిసార్లు సుఖాన్ని ఇస్తుంది. కానీ ఒక్కొక్కసారి కష్టాలు వచ్చినట్లుగా ఆ గాలి మొత్తం వాతావరణాన్ని చల్లా చెదురు చేస్తుంది. ఇలానే మీ ఇద్దరి మధ్య దూరం ఉంది కదా, బాధలు ఉన్నాయి. కానీ ఒక అదృశ్య శక్తి మిమ్మల్ని దూరం చేస్తుంది. మీ బంధం దైవం రాసిన ఒక కావ్యమమ్మా. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా అస్సలు సంబంధమే దూరం అవ్వదు, చాలా బాగుంటుంది. ఇక ఈ బరువైన రాయిలాగా మీకు అనిపిస్తుంది కదా. కొన్ని రోజులు మీ హృదయాన్ని కాస్త అదుపులో పెట్టుకో తల్లి, కాస్త కుదుటపరుచుకో. తర్వాత అన్నీ సవ్యంగా మారుతాయి. అన్నీ సవాల్లాగా నీకు ఉంది కదా. ఇప్పుడు వాళ్ళ హృదయం చూసినట్లుగానే మీకోసం ఏమనుకుంటున్నారో అన్న విషయం నీలో ఒక మార్పుని వాళ్ళు గమనించాలనుకుంటున్నారమ్మా. ఈ సందర్భంలో అతిపెద్ద చేంజ్ని కోరుకుంటున్నారు వాళ్ళు. బహుశా కలిసి జీవించడము లేదా ఒక పెద్ద నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు అని అర్థం తల్లి. ఈ సంబంధం అనేది వివాహంతో ముడిపడి ఉండవచ్చు, లేదా ఒకరు వివాహం జరిగిపోయి ఉన్నవాళ్ళు కూడా ఉండొచ్చు. ఇక్కడ థర్డ్ పార్టీ రిలేషన్ అనేది కూడా ఉంటుంది బిడ్డ. కానీ వాళ్ళకి అనుమానం ఉంది. ఇప్పుడు ఈ సమయంలో అయితే స్వార్థంగా మారారు అని నీ కోరికలపైనే మీరు మీ దృష్టిని పెడుతున్నారు అని ఇతరుల మాటల్ని అస్సలు మీరు ఎదుటి వాళ్ళు చెప్పేది వినడం లేదు కదా.
మీరు వాళ్ళకి ఏదో షరతులు పెడుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. నిర్ణయాన్ని తీసుకోవాలి అని, నిర్ణయాన్ని తీసుకోకపోతే మీతో మాట్లాడను అని వారైతే ఈ సమయంలో చెప్తూ ఉన్నారు. వారు మీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారు అంటే, మీరు బయట ఎంత నవ్వుతూ కనిపించినా కూడా మీ లోపల మీరు ఏ నిర్ణయము తీసుకోలేక బాధపడుతున్నారని వారైతే మీ ప్రేమను అర్థం చేసుకుంటున్నారు. కానీ మీరైతే మీ పైన ఒత్తిడి తీసుకుని వస్తున్నట్లుగా మీరు భావిస్తున్నారు. అయితే ప్రేమ ఉంది, ఒక దైవిక శక్తి మిమ్మల్ని కలిపి ఉంచుతుంది. ఇవన్నీ కూడా వాళ్ళు గుర్తించారు. ఇక రెండవ నెంబర్ తాకిన వాళ్ళకి బాబాగారు ఇదైతే తెలియజేయబోయారండి. ఇదంతా నచ్చింది అని అనుకుంటున్నాను. ఇక మూడవ నెంబర్ తాకిన వాళ్ళకి బాబాగారు ఏం చెప్పబోతున్నారో సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందామా? తల్లి, జాగ్రత్తగా విను. నువ్వు ఇప్పుడు నీ Sai చెప్పేది వింటే నీ జీవితమే మారుతుందమ్మా. అస్సలు అశ్రద్ధ చేయకు బిడ్డా. నీ హృదయం అయితే ఇప్పుడు చాలా సంతోషాలతో నిండిపోయి ఉంది కదా. మీ సంబంధము ఎప్పుడూ కూడా ఇలానే ఉండాలి అని నువ్వు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నావు. మీ సంబంధం ఒక పూల తోటలాగా ఉందమ్మా. రంగురంగుల పుష్పాలు, మంచి సుగంధము, ఆకాశ కిరణాలు, ఇలా ఈ సంబంధం అనేది మీకు చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది. భవిష్యత్తులో ఈ సంబంధం అనేది మరింత ఆనందంగా ఉండబోతుంది. అవును తల్లి, నువ్వు నమ్ముతున్న వ్యక్తి నీ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, లేదా ఎవరైనా సరే మీ దగ్గర రిలేటివ్స్ అయినా ఉండొచ్చు. ఈ రిలేషన్ కోసం నువ్వు చాలా చాలా పాజిటివ్గా ఉన్నావు. ఇప్పుడు వారి మనసులో నీ కోసం ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు అన్న విషయం ఇప్పుడు చెబుతాను విను. వాళ్ళు నీతో సంబంధాలను మరింత బలపరుచుకోవాలని కోరుకుంటున్నారమ్మా. నీకు ఒక అద్భుతమైన వ్యక్తి అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ నీ లోపల నువ్వు ఒంటరిగా ఉన్నావని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. మీ గతం అనేది చాలా బాధాకరంగా ఉంది అని, నువ్వు చాలా సవాళ్లను ఎదుర్కొంటున్నావని కూడా వాళ్ళు బాధపడుతున్నారు తల్లి. అయినా సరే నువ్వు ఎప్పుడూ కూడా నవ్వుతూ జీవితాన్ని సానుకూలంగా చూసుకుంటూ ఉన్నావు అని నీలో ఒక విజయవంతమైన వ్యక్తిని కూడా వాళ్ళు చూస్తున్నారమ్మా. ఇక నీ కెరియర్లో అయితే చాలా చాలా ఉన్నత స్థానంలో ఉన్నారు. సమాజంలో గౌరవ మర్యాదలను కూడా నువ్వు పొందబోతున్నావు. నీ జీవనశైలి, నీ సాహసము, నీ ఆలోచనలు ఇవన్నీ కూడా ఇతరుల్ని ఆకర్షిస్తూ ఉన్నాయి. వారు నీతో ఒక కొత్త ఆరంభాన్ని కూడా కోరుకోబోతున్నారు తల్లి. ఒక బలమైన బంధం కూడా, లోతైన స్నేహాన్ని నువ్వు వారి ఆలోచనలలో నిత్యం ఎప్పుడూ కూడా వారి ఆలోచనలతోనే ఉంటావు. నువ్వు పెట్టే సోషల్ మీడియా పోస్టులను కూడా వాళ్ళు చూస్తూ ఉన్నారు. నీ గురించి ఇంకా కూడా ఎక్కువగా ఎంత కుదిరితే అంత ఎక్కువగా నీ గురించి తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నారు బిడ్డ.
అర్థమైంది కదా తల్లి, నీ గురించి నీ వాళ్ళు ఏమనుకుంటున్నారు అని బాబాగారైతే మూడో నెంబర్ తాకిన వాళ్ళకైతే చెప్పారండి. సో చూశారు కదండి, 1, 2, 3 ఈ 3 నెంబర్ తాకిన వాళ్ళకి బాబాగారు ఎలాంటి వార్తను చెప్పారు, మీరు కోరుకుంటున్న వారు ఏమనుకుంటున్నారు అన్నది బాబాగారి మాటలోనే తెలుసుకుంటున్నాము. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది అందరికీ కనెక్ట్ అవ్వాలని లేదండి, కొంతమందికి మాత్రమే కనెక్ట్ అవ్వచ్చు. పాజిటివ్గా తీసుకుంటే అంతా కూడా మంచిగా జరుగుతుందన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.